ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుండి ఒక ఆత్మీయ సత్యాన్ని నేర్చుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం, అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు. అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టే విధంగా, అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టినట్లు ఆయనకు తగిన విధంగా మనం నడుచుకోవాలి. ఆయన కృపను, ఆయన చూపినటువంటి ప్రేమను మరిచిపోకుండా, విడిచిపెట్టకుండా అందుకు తగిన విధంగా మనం నడుచుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు సమస్తమైనటువంటి ప్రవర్తన యందు మాదిరికరమైన జీవితాన్ని విడిచిపెట్టి వెళ్ళాడు. ఆయన మనకు తన జీవితాన్ని మాదిరిగా విడిచిపెట్టి వెళ్ళాడు. అన్ని విషయాల్లో, ఈ లోకంలో జీవించేటటువంటి అన్ని విషయములలో మనము ఆయనకు సాటిగా జీవించాలి. ఆయనను పోలి నడుచుకునే వారిగా ఉండాలి. అపోస్తులుడైనటువంటి పౌలు ఈ మాట తెలియజేశాడు. ఏంటో తెలుసా? నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి. పౌలు క్రీస్తును పోలి జీవించాడు. క్రీస్తు ఏ విధంగా ప్రవర్తిస్తే ఆ విధంగా ప్రవర్తించాడు. సమస్త ప్రవర్తన యందు అపోస్తులుడైనటువంటి పౌలు మాదిరికరమైన జీవితం జీవించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా మనకు ఒక మాదిరికరమైన జీవితాన్ని విడిచిపెట్టి వెళ్ళాడు. చూడండి, మొదట ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు రక్షకుడై ఉన్నాడు. అపోస్తులుడైనటువంటి పౌలు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిష్యుడు, సేవకుడు. మరి పౌలే అటువంటి జీవితాన్ని జీవించినప్పుడు, పౌలే అంత మాదిరిగా ప్రభు అయిన యేసుక్రీస్తును పోలి ఆయన రూపం కనిపించే విధంగా జీవితాన్ని మలుచుకున్నప్పుడు, మార్చుకున్నప్పుడు, నిలబెట్టుకున్నప్పుడు మన జీవితంలో మనం కూడా ఆయనను పోలి జీవించేవారిగా ఉండాలి కదా. పరలోక వాసులుగా ఆయనను మహిమపరిచేవారిగా మనం నిలబడాలి కదా. చూడండి ప్రియమైనటువంటి దేవుని వారలారా, మనం ఈ లోకంలో దేవుని కోసం జీవించే క్రమంలో మన జీవితం అనేది ఒక మాదిరికరంగా నిలబడేటటువంటి ఒక పాత్రగా ఉండాలి. మన జీవితం ద్వారా లోకరక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమపరచబడాలి. అన్ని విషయాల్లో మనం మాదిరికరంగా నిలబడాలి. ఏ ఒక్కరు కూడా మనల్ని వేలెత్తి చూపించడానికి వీల్లేదు. ఏ ఒక్కరు కూడా మనల్ని నిందించడానికి వీల్లేదు. ఏ ఒక్కరి ద్వారా కూడా మనం దూషించబడటానికి కానీ అవమానపరచబడటానికి కానీ వీలు లేదు. అన్ని విషయములలో క్రీస్తును పోలి మనం జీవించాలి. అన్ని విషయాల్లో అందరికీ కూడా క్రీస్తును మనం చూపించగలిగిన వారిగా మనం నిలబడి ఉండాలి. ఇలా ఎంతకాలం మనం జీవించాలి? ఇలా ఎన్ని రోజులు మనం జీవించాలి? ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ భూమి మీద మనం జీవించే చివరి శ్వాస వరకు, ఈ భూమి మీద మనం ఉండేటటువంటి చివరి రోజు, చివరి గడియ, చివరి క్షణం వరకు కూడా మనం క్రీస్తును పోలే జీవించాలి. క్రీస్తును పోలి జీవించటం అనేది అది ఒక భారంగా మనం తీసుకోకూడదు. అది ఒక బరువైనటువంటి పనిగా మనం తీసుకోకూడదు. ఆయన కోసం జీవించటం ఒక భాగ్యం. ఆయనను రక్షకుడిగా కలిగి ఉండటం ఒక గొప్ప వరం. ఆయన కోసం జీవించటం, ఆయన కోసం బ్రతకటం, ఆయనను గూర్చి ప్రకటించటం అది దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యం. ఈ సత్యాన్ని గమనించిన వారెవరు, ఈ సత్యాన్ని తెలుసుకున్న వారెవరూ కూడా దేవుని కోసం జీవించకుండా ఈ లోకానుసారమైన జీవితం జీవించరు. ఈ లోకంలో చాలామంది దేవుణ్ణి విడిచిపెట్టేసి దేవునితో కాకుండా వారి జీవితాన్ని ఈ లోకానుసారమైనటువంటి మార్గాల్లో ప్రయాణంని సాగిస్తూ ఉన్నారు. ఈ లోకానుసారమైనటువంటి మార్గంలో వారి ప్రయాణం కొనసాగిస్తూ ఉన్నారు. అయితే గమనించండి, శరీరానుసారమైన మనసు, ఈ లోకానుసారమైన జీవితం నరకానికి నడిపిస్తుంది, నిత్య జీవానికి దూరం చేస్తుంది. క్రీస్తుని పోలి నడుచుకున్నట్లయితే జీవ కిరీటం మన కోసం సిద్ధపరచబడింది. క్రీస్తుని పోలి జీవించినట్లయితే, దేవుణ్ణి పోలి మనం బ్రతికినట్లయితే ఆయన యొక్క రాజ్య వారసులుగా మనం చేయబడతాం. ఆయనతో పాటు నిత్యము జీవించేటటువంటి గొప్ప అవకాశాన్ని మనం పొందుకోగలుగుతాం. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు మనల్ని ఆ విధంగా నిలబెట్టాలని ఆశపడుతూ ఉన్నాడు. క్రీస్తు మన కోసం ఆ విధంగా తన జీవితాన్ని త్యాగం చేసి మనల్ని సంరక్షించాడు. తన కోసం మనం ఈ లోకంలో జీవిస్తామని. మరి క్రీస్తుని పోలి మనం జీవించేవారిగా ఉండాలి కదా. ఆయన్ను పోలి నడుచుకునేవారిగా మన జీవితం ఉన్నట్లయితే అది మనకు క్షేమాన్ని ఇస్తుంది. క్రీస్తుని పోలి జీవించేవారిగా మన జీవితం ఉన్నట్లయితే అది మనకు క్షేమాన్ని ఇస్తుంది, అది మనకు భద్రతనిస్తుంది. చూడండి, ఈ లోకంలో మనము దేవుని కోసం, ఆయన రాజ్యం కోసం కనిపెట్టేవారిగా, ఆయన పోలి నడుచుకునేవారిగా ఉన్నట్లయితే అది మనకు క్షేమకరమైనటువంటి మార్గం అవుతుంది. కనుక ఇకనైనా ఈ లోకానుసారమైన మార్గాన్ని విడిచిపెట్టేసి దేవుడు మన పట్ల చూపిన కృపను, దేవుడు మన పట్ల చూపినటువంటి ప్రేమను అర్థం చేసుకుని ఆయనకు సాక్షులుగా జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేలాగున ప్రార్థన చేద్దాం. కృప కలిగిన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీకు వందనములు, స్తోత్రములు. నీ కోసం సాక్షులుగా బ్రతుకున్నట్లు మాకు సహాయం దయచేయండి. క్రీస్తును పోలి మేము జీవించాలి, క్రీస్తు స్వారూప్యంలోకి మేము మార్చబడాలి. అయ్యా, నీ స్వారూప్యంలోకి మార్చబడి నీ నామాన్ని మహిమపరచునట్లు కూడా మాకు సహాయం అందించమని, కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.